అరే రేపు ఆఫీస్ ఉందా? ఉందిరా. అరే వచ్చే నెలలా ఓ వారం రోజులు లీవ్ పెట్టురా అదురా, ఏడికైనా పోయి బయటకు పోయి వద్దాం. అరే మామ, మన ఫ్రెండ్స్ అందరం కలిసి ట్రిప్కి పోయి చాలా ఏళ్ళు అవుతుందిరా, ఏదైనా ట్రిప్ ప్లాన్ చేయరాదు? గిట్లే ఉంటుంది కదా మన ఆఫీసులలో పని చేసేటోళ్ళ ముచ్చట. మరేంది మళ్ళా గదేదో పూరి సార్ సైన్మాలో తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అన్నట్టు లేచామా ఆఫీస్కి పోయినామా పని చేసామా ఇంటికి వచ్చామా గిదే జరుగుతుంది. ఇక గిట్ల జీవితాంతం గిట్లే చేద్దామా అని అనుకున్నోళ్ళకే గీ ముచ్చట. ఇక గీ ముచ్చట ఎరికైతే మీరు సుతా ట్రిప్కి ప్లాన్ చేస్తారు మళ్ళా.
హా వచ్చిండ్రా అనుల్లా. హా మనం స్వర్గమైతే చూడలేం గాని ఈ ప్రపంచపు భూతాల స్వర్గం ఏది అంటే అది Kashmir అనే చెప్పాలుల్లా. మరి నిజంగానైతే స్వర్గంలోనైనా గిన్న అందాలు ఉంటాయో ఉండయో గాని మన మీద పోటీ ఉన్న Kashmir లో అయితే అందాలు మాత్రం అంత ఇంత కాదుల్లా. ఇప్పుడు మరి మంచిగా మంచు పడుతుంది కదా. హా ఇక ప్రకృతి అందాలు నడుమనైతే మంచు ఆనల దడిసి ముద్దైనరు టూరిస్టులు. మరి ఇప్పుడు దునియా అంతటా పబ్లిక్ అంతా చూతా గా జమ్మూ కాశ్మీర్లోని Gulmarg అందాలకు ఫిదా అవుతుండ్రు. మరి గా మీద రాష్ట్రమైన జమ్మూ కాశ్మీరు, గిటు లడాకు, గటు హిమాచల్ ప్రదేశ్, గిటైతే ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో అయితే బగ్గ మంచు వర్షం కురుస్తుంది. మరి ఇక గిప్పుడైతే చలి తీవ్రతకు జమ్మూ కాశ్మీర్ అయితే గజగజ వణికిపోతుందిల్లా. ఇక శీతాకాలం కావడంతోనైతే Kashmir వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు అయితే బగ్గ తగ్గిపోయినాయి. మరి ఇక అక్కడున్న వ్యాలీ మొత్తం కూడా మంచు వర్షం కురుస్తుంది. మరి ముఖ్యంగా Gulmarg లో కొండలు, లోయలు, రోడ్లు, గిటు ఎండ్లు, ఇక గిల్లు అన్ని చూతా మంచు వర్షంలోనైతే దుప్పిట్ల కప్పుకున్నట్లయింది. మరి కొన్ని ఏరియాల్లో అయితే మైనస్ డిగ్రీలకు ఉష్ణోగ్రతలు పడిపోయినాయుల్లా. దాంతో అక్కడి సరస్సులు, కొలనుల్లో కూడా నీరు గడ్డ కట్టినాయి. మరి ఇక చలి తీవ్రతకైతే ప్రజలు గజగజ వణికిపోతుండ్రు పొర్రి.
ఇక వాతావరణ శాఖ డేటా ప్రకారం చూస్తేనట శ్రీనగర్లో కనిష్ట ఉష్ణోగ్రతలు 3 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. మరి గిటు Gulmarg, గిటు పహల్గామ్లో కూడా వరుసగా -4.2, -2.2 డిగ్రీలుగానైతే ఉష్ణోగ్రతలు నమోదైనాయి. మరి జమ్మూ కాశ్మీర్లో చూస్తే 8.2 డిగ్రీల సెల్సియస్, కాట్రా పట్టణంలో 9.4, బాటౌట్లో కూడా 4.2, బనిహాల్లో చూస్తే 6.4, బదెర్వాలో కూడా 0.6 డిగ్రీల సెల్సియస్గా నమోదైందుల్లా. బగ్గ ఉష్ణోగ్రతలు పడిపోవుడికి Kashmir Valley అంతటా కూడా చలి తీవ్రత ఏకదం పెరిగిపోయింది పొరి. ఇక గా మంచుకు రోడ్లన్నీ సుత్తా మూసుకుపోయినాయి. మరి ఇక గా మంచును కూడా డోజర్లతోని సాఫ్ చేస్తుండ్రు. ఇక గిది గిట్లుంటే మరి కొందరేమో గా మంచుని ఎంజాయ్ చేస్తురు. మరి మంచులో తీరొక్క రకాల గేమ్స్ ఆడతారు కదా. ఇక ఆసియాలోని ఎత్తు మీదకి వెళ్ళిపోయే Cable Car లో కూడా ఎక్కి మంచు అందాలను ఎంజాయ్ చేస్తుర్రు. ఇక గిట్ల ఇంట్లోళ్ళు దోస్తులతోటి మంచి కొండలోకి పోయి తెగ ఎంజాయ్ చేస్తుర్రు పో. ఇక గట్టు హిమాచల్ ప్రదేశ్లోని మనాలిలో చూత మంచు వర్షం మొదలైంది. మరి గిటైతే చూస్తే చాలా మంది హిమాచల్ ప్రదేశ్లోని మనాలి, లడక్, ఇటు స్పితి వ్యాలీకి కూడా పబ్లిక్ బగ్గ క్యూ కడుతుర్రు. మరి మీరు చూస్తా టైం ఉంటే ఓ పారి పోయిరండ్రి.